ఎవరి స్థలములలో వారు కూర్చొనండి ప్రియులారా. అందరికీ మనం దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభువు మనలను ఈ మోషే ధ్యాన గుడారములో ముగింపు దినాలలో 37వ దినములోనికి ప్రభువు మనలను ప్రవేశపరిచిన వారై ఉన్నారు. ఆయనకే నిండు మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు ఆయనకు మెండుగా కలుగును గాక. ఆమేన్. అలాగే ఈ రాత్రికాల సమయమందు ఆయన ధ్యానములో ఏకీభవించిన ఆయన విడలారా, ప్రభువు మిమ్ములను, మీ కుటుంబములను, మీ పనిపాటులను, మీరు చేయించిన సకల కార్యములను ఆయన బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కొద్ది నిమిషములో పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దామండి. 37వ అధ్యాయము 6వ వచనమును చదువుకుందామండి. మరియు అతడు మేలిమి బంగారుతో కరుణాపీఠమును చేసెను. దాని పొడుగు 2 మూరల నర, దాని వెడల్పు మూరెడున్నర. చాలండి. ప్రభువు తన పరిశుద్ధమైనటువంటి లేఖన భాగమును ఆయన మహిమార్థమై మన వినికిడిలో ఫలింపజేసి వాక్య సంబంధమైన ఆశీర్వాదములన్నీ ప్రభువు మనకు నిండుగా మెండుగా ఆయన అనుగ్రహించును గాక. ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, ప్రజ్ఞా వివేకములు కలిగినటువంటి బెసలేలుతో దేవుడు ఆయనను పేరు పెట్టు పిలుచుకొని ప్రత్యక్షపు గుడారములోని పరిశుద్ధ స్థలములో, అతి పరిశుద్ధ స్థలములో ఉండవలసినటువంటి ఉపకరణములన్నింటినీ ప్రభువు బెసలేలు ద్వారా ఆయన నిర్మాణము చేయించుకుంటూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఈ అధ్యాయములో మనము చూచినట్లయితే కొన్ని ఉపకరణములను బెసలేలు ప్రత్యేకముగా ఆయన తయారు చేయుచున్నటువంటి వాడై ఉన్నాడు. ఒకటి మందసమును ఆయన తయారు చేయుచున్నాడు. రెండవదిగా కరుణాపీఠము, ఒక బల్లను ఆయన చేశాడు. అలాగే దీపవృక్షమును, ధూప వేదికను ఆయన ఈ అధ్యాయములో నిర్మాణము చేయబడినట్టుగా మనము దేవుని వాక్యములో నుండి మనము ఈ దినము చదువుకున్నటువంటి వారముగా ఉన్నాము. అయితే ఈ అధ్యాయములో ఇప్పుడు మనము చదువుకున్నటువంటి వచనములో ఒక కరుణాపీఠమును గురించి ప్రభువు మనతో మాట్లాడుచున్నటువంటి వారై ఉన్నారు. బెసలేలు ఒక కరుణాపీఠమును అతడు చేయవలెను. అతడు మేలిమి బంగారుతో ఆ కరుణాపీఠమును చేసి దానిని బంగారముతో పొదిగించవలెను. నకీషీ పనిగా దానిని చేయవలెను. దానికి పైగా రెండు కెరూబులు ఒకదానికి ఒకటి ఎదురుగా కరుణాపీఠమును చూచే విధముగా ఆ మేలిమి బంగారముతో చేయబడినటువంటి కరుణాపీఠము ఉండవలెను అని ప్రభువు మోషేకు ఆయన ఆజ్ఞ ఇచ్చుచు బెసలేలు ద్వారా పనిని ఆయన చేయించుచు ఉన్నారు. మనము ప్రారంభపు దినములలోనే మనము ధ్యానము చేస్తాము. దేవుని పరిశుద్ధ మందిరములో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపకరణములన్నీ కూడా ఆయనకే సూచనగా ఉన్నటువంటివై ఉన్నవి. కరుణాపీఠము కూడా దేవునికి సూచనగానే ఉన్నది. ఆయన కరుణా వాత్సల్యములు కలిగిన దేవుడు. ఆయన యాజకులైనటువంటి వారు ఎప్పుడైతే కరుణాపీఠము దగ్గరకు వారు వచ్చి దేవునికి అర్పించవలసినటువంటి బలులో వారు ఎప్పుడైతే ప్రభువుకి అర్పిస్తారో ఆ కరుణాపీఠము మీద ఆయన ఆగ్రానించి ఆయన ఆసీనుడై ఉండి ఆ ప్రజలైనటువంటి వారిని కరుణించు వారిగా ఆయన ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. అయితే ఆయన కరుణా వాత్సల్యములు కలిగిన దేవుడు.
ఏ విషయములలో దేవుడు మనలను కరుణించువానిగా ఆయన ఉన్నారు? ఏ విషయములో ప్రభువు ఆయన యొక్క కరుణను ఆయన మనకు దయచేయువారుగా ఉన్నారు? ఈ రాత్రికాల సమయమందు క్లుప్తముగానే కొన్ని విషయములను మనము దేవుని వాక్యములో నుండి ధ్యానము చేద్దాము. మత్తయి సువార్త అండి 15వ అధ్యాయము, మత్తయి సువార్త 15వ అధ్యాయము 22వ వచనమును చదువుకుందామండి.
యేసు
ఆయ్ చదవండి.
యేసు అక్కడ నుండి బయలుదేరి తూర్పు సీదోను ప్రాంతమునకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను ఒకట ప్రభువా, దావీదు కుమారుడు, నన్ను కరుణింపుము, నా కుమారుడే దయ్యము పట్టి బహు బాధపడుచున్నది, కేకలు వేసెను.
యేసు ఆయ్ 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 ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపము, నా కుమార్తె దెయ్యము బట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. చాలండి. చదువుకున్న లేఖన భాగములో యేసు క్రీస్తు ప్రభువుల వారు శరీరధారిగా ఆయన ఈ లోకములో ఉన్నటువంటి దినములలో జరిగినటువంటి ఒక సంఘటన. ఆయన సువార్త ప్రకటన చేయించు అనేక ప్రాంతములకు పట్టణాలకు వెళ్ళి ఆయన దేవుని యొక్క సువార్తను ఆయన ప్రకటించేవారు. అలాగుననే తూరు సీదోను అనబడే ప్రాంతములకు ఆయన వెళ్ళినప్పుడు ఒక కనాను స్త్రీ ప్రభువు దగ్గరకు వచ్చినది. ఒక కనాను స్త్రీ ప్రభువు దగ్గరకు వచ్చి ప్రభువుని ఆమె వేడుకుంటూ ఉన్నది, అయ్యా దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచు ఉన్నది అని ప్రభువుని ఆమె వేడుకొన్నది. కానీ ప్రభు ఆమెకు ఏమాత్రమును జవాబును చెప్పలేదు. జవాబు చెప్పక ప్రభు ఆయన దారిని ఆయన వెళ్ళిపోయారు. కానీ ఆమె విడువక ప్రభువుని వెంబడించినది. అప్పుడు శిష్యులు అన్నారు, బోధకుడా, ఈమె చాలాసేపటి నుండి మనలను వెంబడించుచూ ఉన్నది కనుక ఆమెకు కావలసినది చేసి ఆమెను పంపించి వేయము అని ప్రభువు అన్నారు. అందుకు ప్రభువు ఆమెను చూచి అన్నారు, యజమానులు తినే రొట్టె ముక్కలు తీసుకుని, పిల్లలు తినే రొట్టె ముక్కలు తీసుకుని కుక్క పిల్లలకు వేయుట తగునా అని ఆయన అన్నారు. చాలా కఠినముగానే ఆయన మాట్లాడారు ఆ విషయంలో.
కానీ ఆమె అన్నది, నిజమే ప్రభువా, పిల్లలు రొట్టె ముక్కలు తినేటప్పుడు ఏదో ఒక రొట్టె ముక్క కింద పడుతూ ఉన్నది, ఏదో ఒక ముక్క కింద పడుతుంది అని కుక్క పిల్లలు వేచి చూస్తాయి కదా. నా కుమార్తె కుక్క పిల్లయే, ఆమెకు ఒక రొట్టె ముక్కను దానము చేయము అని ఆమె అన్నది. దానికి ప్రభు ఆశ్చర్యపోయి ఆయన అంటూ ఉన్నటువంటి మాట, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు జరుగునుగాక అని ఆయన ఆమెతో అంటూ ఉన్నటువంటి వారై ఉన్నారు. కనుక నేనంటాను, మొట్టమొదటిగా ఆయన యొక్క కరుణ ఏ విషయములలో ఆయన మనలను కరుణిస్తారు అంటే, మనము ఏదైతే ప్రభువుని కోరుకుంటామో కోరుకున్నది జరిగే విధముగా ఆయన మనలను కరుణించు వారిగా ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. మనం ఏదైతే దేవుని సన్నిధిలో కోరుకుంటామో దానిని ఆయన జరిగించేటటువంటి కరుణ, ఆయన యొక్క కరుణా వాత్సల్యము. ప్రభు అన్నారు, నీవు కోరినట్లే నీకు అవునుగా కాని 28వ వచనములో ప్రభువు ఆమెతో మాట్లాడుచున్నాడు. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందుకున్నది. ఆమె ఏదైతే కోరుకున్నదో ప్రభు ఆమెకు జరిగించాడు. ఒక విషయములో ఆయన కఠినముగా ఉన్నను తుదకు ఆయన తన కరుణను ఆయన ఆమె పక్షముగా ఆయన చూపించాడు. ఇక రెండవదిగా చూచినట్లయితే మత్తయి సువార్త అండి, 20వ అధ్యాయము, మత్తయి సువార్త 20వ అధ్యాయము 30వ వచనం అండి.
అదిగో త్రోవ పక్కనున్న
ఇదిగో త్రోవ ప్రక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుమని కేకలు వేసిరి.
ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మును కరుణింపుమని కేకలు వేసిరి.
చాలండి. చదువుబడిన లేఖన భాగములో యేసు క్రీస్తు ప్రభువుల వారు యెరికో పట్టణములో ఆయన సువార్త చేయిచు ఉన్నారు. ఆ ప్రాంతము వెంబడి ఆయన ప్రయాణమై ఆయన వెళ్ళుచూ ఉన్నారు. అప్పుడప్పుడే ఆయనను గురించిన వార్త బాగుగా వ్యాప్తి చెందినదేమో. ఆయనకు ఎక్కడికి వెళితే ఎక్కడికి విస్తారముగా ప్రజలు వచ్చేవారు. అలాగూ ఆయన యెరికో పట్టణానికి వెళ్ళినప్పుడు ఆయనను గురించి తెలుసుకున్న ప్రజలు ఆయన చుట్టూ గుమిగూడారు.
ఇప్పుడు మనమే ఉన్నామండి, ఫలాని ప్రాంతములోనికి ఒక మనకు ఇష్టమైన ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా వచ్చినప్పుడు చూడడానికి ప్రజలు ఎలాగో ఎగబడతారో, ఒకరిని ఒకరు తోసుకుంటూ వారు వెళ్ళిపోతారు. అలాగే ప్రభువుని చూడడానికి కూడా అనేక మంది ప్రజలు వచ్చి ఉన్నారు. అయితే త్రోవ ప్రక్కన ఇద్దరు గుడ్డివారు వారు కూర్చుని ఉన్నారు. ఆయన త్రోవ గుండా వెళుతూ ఉన్నారు. వారేమో త్రోవ ప్రక్కన వారు ఉన్నారు, త్రోవ తప్పిపోయి ఉన్నారు. ఇప్పుడు వారు ప్రభువు గురించి విని కేకలు వేయిస్తూ ఉన్నారు. అయ్యా దావీదు కుమారుడా, మమ్ము కరుణించుమయ్యా అని వారు కేకలు వేశారు. కేకలు వేశారు. కానీ చుట్టూ ఉన్నవారు అంటూ ఉన్నారు, ఎందుకయ్యా మీరు అలాగే కేకలు వేస్తూ ఉన్నారు? ఆయన చుట్టూ చూచారా ఎంతమంది ఉన్నారో? అదేమైనా ఆయనకు వినబడుతుందా? కనుక మీరు మాట్లాడక ఊరుకోండి అని వారు అన్నారు. కానీ వారు పట్టించుకోలేదు. కేకలు వేశారు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని వారు కేకలు వేశారు. అప్పుడు ప్రభువు వారి యొక్క మాటలు విని ఆగి వారి దగ్గరకు వచ్చి ప్రభు అన్నారు, నేను మీకేమి చేయవలనని మీరు కోరుకుంటూ ఉన్నారు అని ప్రభు వారిని అడిగితే వారన్నారు, అయ్యా మా కన్నులు తెరువమయ్యా అని వారు అన్నారు. అప్పుడు ప్రభు వారిని చూసి వారిని ముట్టి వారి యొక్క కన్నులను ముట్టుకొనగానే ప్రభువు చేసినటువంటి ఆ కన్నులు ముట్టుకొనుట ద్వారా పుట్టుకతో గుడ్డివారైనటువంటి వారి కళ్ళు ఆ సమయమునందు తెరవబడినవై ఉన్నవి. దేవునికి స్తోత్ర. వారి కళ్ళు తెరవబడ్డాయి. అప్పుడు వారు త్రోవ ప్రక్కన ఉండడం మానివేసి సరి అయిన త్రోవలోనికి వారు వచ్చారు. కనుక నేనంటాను, రెండవదిగా ఆయన యొక్క కరుణ ఎటువంటి కరుణ అంటే ఆయన ప్రేమించే బిడ్డలను చక్కటి త్రోవలో నడిపించే కరుణ ఆయనది. ఎవరైతే కళ్ళు కలిగిన వారిగా ఉంటారో, కనుదృష్టి కలిగిన వారుగా ఉంటారో చక్కటి త్రోవలో వారు వెళతారు. అలాగే ఆధ్యాత్మిక మందము కలిగిన వారు లేదా ఆధ్యాత్మిక కనుదృష్టి లేని వారు సరి అయిన త్రోవలో వారు నడవరు. కానీ ప్రభు ఆయన కరుణ ఎటువంటిది అంటే తన బిడ్డలను ఎప్పుడూ కూడా చక్కటి త్రోవలో నడిపించేటటువంటి కరుణ ఆయన యొక్క కరుణ. లూకా సువార్త అండి, 18వ అధ్యాయము. లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనమును చదువుకుందామండి.
అయితే సుంకరి దూరముగా నిలిచి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము దేవా, పాపినైనా నన్ను కరుణించుమని పలికెను.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైనా నన్ను కరుణించుమని పలికెను. చాలండి. చదువుబడిన లేఖన భాగములో యేసు క్రీస్తు ప్రభువుల వారు ఒక ఉపమానమును ఆయన చెబుతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వారు వెళ్ళారు. వానిలో ఒకడు పరిసయ్యుడు, మరి ఒకడు సుంకరి. అందులో పరిసయ్యుడు చేసినటువంటి ప్రార్థన ఏమిటి అంటే, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను, ఇతర మనుష్యులనైనను ఈ సుంకర వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాను అని ప్రభువు పక్షముగా నిలవబడి అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అనగా తన చుట్టూ ఉన్న వారిని చిన్న చూపు చూచుచు ఆ పరిసయ్యుడు ప్రార్థన చేయుచు ఉన్నాడు. నేను సుంకరు వలె, పాపి వలె, వేశ్య వలె, వ్యభిచారుల వలె నేను ఉండనందుకు ప్రభువా నీకు వందనములు. వారమునకు 2 మారులు నేను నీకు కనుపరుచుకుంటూ నా సంపాదన అంతటిలో 10వ భాగము నీకు చెల్లించుచు ఉన్నాను అని అతడు ప్రార్థన చేస్తాడు. అయితే సుంకరి చేసినటువంటి ప్రార్థన ఏమిటి? అతడు ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, అయ్యా నన్ను కరుణించుము అని ఆ సుంకరి ప్రార్థన చేసిన వాడుగా ఉన్నాడు. పరిసయ్యుడేమో అందరినీ చిన్న చూపు చూపించి తన్ను తాను హెచ్చించుకుంటూ పరిసయ్యుడు ప్రార్థన చేస్తాడు. కానీ సుంకరి చేసినటువంటి ప్రార్థన తన్ను తాను తగ్గించుకుని దేవునిని హెచ్చించి దేవునిని కరుణించుమని అతడు వేడుకొని ప్రార్థన చేస్తాడు. అందుకు ప్రభు అంటూ ఉన్నటువంటి మాట 14వ వచనములు, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళునని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును అని ఆయన అంటున్నాడు. కనుక మనము ఎప్పుడునూ కూడా దేవుని దగ్గర మనలను మనము తగ్గింపు స్వభావమును మనము కలిగి ఉండవలసిన వారముగా ఉన్నాము. ఆ సుంకరి అలాగును తగ్గించుకుని ప్రార్థన చేస్తాడు గనుక మూడవదిగా ఆయన కరుణ ఎటువంటి కరుణ అంటే మనము చేసే విజ్ఞాపన ఆలకించేటటువంటి కరుణ ఆయన యొక్క కరుణ. ప్రియమైనటువంటి వారలారా, దేవునికి స్తోత్ర. మనము చేసేటటువంటి ప్రార్థనను ఆలకించేటటువంటి కరుణ ఆయన యొక్క కరుణ.
కనుక ఏ విషయములో ఆయన కరుణ చూపించు వారుగా ఉన్నారు అంటే మూడవదిగా మన ప్రార్థనను ఆలకించే కరుణ. నాలుగవదిగా కీర్తనల గ్రంథం అండి. నాలుగవ కీర్తన ప్రియులారా, కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తన మొదటి వచనం అండి.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము.
ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము.
చాలండి. చదువుబడిన లేఖన భాగములో దావీదు భక్తుడు అంటూ ఉన్నటువంటి మాట, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. కనుక నాలుగవదిగా ఆయన కరుణ, ఎటువంటి కరుణ అంటే నాలుగవదిగా ఇరుకులో విశాలత కలుగజేసేటటువంటి కరుణ. మనము కొన్ని కొన్ని పర్యాయములో విశాలత లేని పరిస్థితులలో మనము ఉంటాము. అటువంటి సమయంలో దేవుని దగ్గరికి మనము వచ్చినప్పుడు ఆయన మనకు ఇరుకులో విశాలత దయచేయువానిగా ఆయన ఉన్నాడు. 25వ కీర్తన అండి. ఇక ఐదవదిగా 25వ కీర్తన 16వ వచనమును, నేను ఏకాకిని బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపము.
నేను ఏకాకిని, బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము.
చాలండి. ఇక కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు ఆయనంటూ ఉన్నటువంటి మాట, నేను ఏకాకిని బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణించు. ఇక ఐదవదిగా ఆయన కరుణ ఎటువంటి కరుణ అంటే ఒంటరి స్థితిలో ఉన్న వారిని ఆదరించేటటువంటి కరుణ ఆయన యొక్క కరుణ ప్రియమైనటువంటి వారు. కనుక బెసలేలు కరుణాపీఠమును ప్రత్యేకముగా ఆయన తయారు చేయించు ఉన్నాడు. కరుణా వాత్సల్యములు కలిగిన వాడు ఆయన. ఏ విషయములో ఆయన కరుణ చూపిస్తాడో కొన్ని విషయములు మనం ధ్యానము చేస్తాము. విన్న వాక్యమును ప్రభువు మీ హృదయములో భద్రపరిచి ఫలింపచేయును గాక. ఆమేన్. మోకరిందామండి, ఆయన ధ్యానములోనికి వెళదాము ప్రియులారా. మోకరిందాము. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడ నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడ నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా.
గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మృగవాడినయ్యా నా స్వరము నీయవా, గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా.